నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎందరో హేమాహేమీలు ఏలిన ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఈసారి అధికార ప్రతిపక్ష కూటమి మధ్య హోరాహోరీ పోరు సాగుతుంది. ఇక్కడ ఏ పార్టీ విజయం సాధిస్తుందో ఆ పార్టీయే రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని ఓ సెంటిమెంట్ బలంగా ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇక్కడ పదిహేడు సార్లు లోక్సభ ఎన్నికలు జరగ్గా Congress తొమ్మిది సార్లు, TDP ఐదు సార్లు, సిపిఐ రెండు సార్లు, వైసీపీ ఒకసారి విజయం సాధించాయి. గతంలో ఇక్కడ నుంచి ఎంపీలుగా గెలిచిన వారు కేంద్రంలోనూ రాష్ట్ర రాజకీయాల్లోనూ చక్రం తిప్పారు. ఏలూరు లోక్సభ పరిధిలో ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, పోలవరం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం పదహారు పాయింట్ రెండు ఐదు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. గత ఎన్నికల్లో ఈ స్థానాన్ని వైసీపీ గెలుచుకోగా ఈసారి సిట్టింగ్ ఎంపీ పోటీకి దూరంగా ఉన్నారు. వైసీపీ, TDP రెండు కొత్త అభ్యర్థులనే బరిలో నిలిపాయి. ప్రస్తుతం ఈ స్థానం నుంచి TDP అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్, వైసీపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ పోటీలో ఉన్నారు. పుట్టా మహేష్ యాదవ్ TDP సీనియర్ నేత యనమల రామకృష్ణుడి అల్లుడు కాగా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తనయుడే సునీల్. ఇద్దరూ యాదవుల మధ్య టఫ్ ఫైట్ నడుస్తుంది. ఈ పోరులో TDP అభ్యర్థి మహేష్ యాదవ్ గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. ఇక ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను ఓసారి గమనిస్తే గత ఎన్నికల్లో ఏడుకు ఏడింటిని వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. మరోసారి అదే లక్ష్యంతో అధికార పార్టీ అడుగులు వేస్తుండగా ఆ పార్టీకి గట్టి పోటీ ఇవ్వడం ద్వారా జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో పాగా వేయాలని TDP వ్యూహరచన చేస్తుంది. ఏలూరు అసెంబ్లీని పరిశీలిస్తే ఇక్కడ నుంచి అభ్యర్థులుగా వైసీపీ నుంచి మాజీ మంత్రి ఆళ్ల నాని, TDP నుంచి మాజీ ఎమ్మెల్యే బడేటి రామారావు సోదరుడు రాధాకృష్ణ పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్యే నాని పైన నియోజకవర్గంలో తీవ్ర వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఆయన ఎవరితోనూ కలవకపోవడం, ఏలూరు నగర కార్పొరేషన్లో జరిగిన అవినీతి ప్రతిపక్షానికి బలం చేకూరుతుంది. మరోవైపు జనసేన, బీజేపీ మద్దతు కూడా ఉండడంతో TDP అభ్యర్థి గెలుపు సునాయాసమేనని తెలుస్తుంది. ఏలూరు లోక్సభ పరిధిలోనే కీలకమైన అసెంబ్లీ నియోజకవర్గం దెందులూరు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొఠారు అబ్బయ్య చౌదరి పోటీలో ఉండగా TDP నుంచి చింతమనేని ప్రభాకర్ బరిలో ఉన్నారు. అబ్బయ్య చౌదరి పట్ల ఉన్న వ్యతిరేకత, నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్న కమ్మ సామాజిక వర్గ ఓటర్లు ఈసారి మద్దతు తెలుపుతుండడంతో గెలుపుపైన చింతమనేని ధీమాగా ఉన్నారు. కైకలూరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా దూలం నాగేశ్వరరావు మరోసారి బరిలో నిలవగా కూటమి నుంచి మాజీ మంత్రి కామినేని శ్రీనివాసరావు పోటీకి దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఎమ్మెల్యేల్లో అవినీతి ఆరోపణలు ఎక్కువగా వినిపించిన వారిలో దూలం నాగేశ్వరరావు ఒకరు. నియోజకవర్గాన్ని ఏమాత్రం పట్టించుకోకపోవడంతో ఈసారి ఆయనకు అంతగా అవకాశాలు కనిపించడం లేదు. మరోవైపు మాజీ మంత్రిగా కైకలూరు అభివృద్ధికి కృషి చేయడం, వివాదరహితుడిగా పేరుండటం కామినేని శ్రీనివాసరావుకు కలిసొచ్చే అంశం. మరోవైపు ఈసారి కొల్లేరు, లంక గ్రామాల ప్రజలు సైతం కూటమికి మద్దతు ఇస్తుండటం చెప్పుకోదగ్గ విషయం. ఉంగుటూరు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా పుప్పాల వాసుబాబు పోటీలో ఉండగా జనసేన నుంచి పత్సమట్ల ధర్మరాజు పోటీ చేస్తున్నారు. వైసీపీ అభ్యర్థి వాసుబాబు నియోజకవర్గ అభివృద్ధికి ఎలాంటి కృషి చేయలేదనే ఆరోపణలున్నాయి. ఇక్కడ ముఖ్యంగా తాగునీటి సమస్య ఇబ్బందులు ఉన్నా వాటిని పరిష్కరించడంలో వాసు చర్యలు శూన్యం. ధర్మరాజు స్వచ్ఛంద సంస్థ ద్వారా కొన్నేళ్లుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ట్యాంకర్ల ద్వారా తాగునీరు అందిస్తూ గ్రామాల దాహార్తి తీర్చడం ఈయనకు కలిసొచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. నూజివీడులో వైసీపీ నుంచి రెండుసార్లు గెలిచిన మేకా వెంకట అప్పారావు మరోసారి బరిలో దిగ్గా వైసీపీ నుంచి వచ్చిన కొలుసు పార్థసారథి TDP నుంచి పోటీలో నిలిచారు. ఇక్కడ హోరాహోరీ పోరు కనిపిస్తోంది. TDP కే కొంత ఎడ్జ్ కనిపిస్తోంది. ఎస్టీ నియోజకవర్గమైన పోలవరంలో బాలరాజు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండగా ఆయన పనితీరుపైన ప్రజల్లో అసంతృప్తి ఉంది. పోలవరం నిరాశ్రితుల సమస్యలు తీర్చడంలో ప్రభుత్వం విఫలమైందనే విమర్శలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. బాలరాజు సతీమణి రాజలక్ష్మిని వైసీపీ బరిలో దింపగా జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజు పోటీ పడుతున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి బలం ఎక్కువగా ఉండటం జనసేన అభ్యర్థికి కలిసొచ్చే అంశం. పోలవరంలో ఈసారి కూటమిదే విజయమని స్థానికుల నుంచి బలంగా వినిపిస్తోంది. చింతలపూడి నియోజకవర్గంలో వైసీపీ కంబా విజయరామరాజును బరిలో దింపింది. ఇక TDP నుంచి సొంగ రోషన్ పోటీ చేస్తుండగా వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజా Congress లో చేరి ఆ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ ఓట్లు చీలి TDP అభ్యర్థి గెలుపు ఖాయం చేస్తున్నాయి. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏలూరు పార్లమెంట్ సీటుతో పాటు మెజార్టీ అసెంబ్లీ స్థానాల్లో కూటమి విజయడంకా మోగించబోతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.